ఈదగాలి చెరువులో ఈ షట్టర్స్ అన్నీ బిగించాము 22లో 9,50,000. ఊరికే ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. ఇది 4వ నంబర్ స్లూయిస్. దీంట్లో మట్టి పోసేసి ఆ తూము పొడి చేశారు. ఆ తూముకి షట్టర్ మార్చినట్టే డబ్బులు తీసేసుకున్నారు. ఇది ఏ కంపెనీ అంటే Sridhar Reddy, Sridhar engineering company. Total 19లో shutters మార్చినట్టు తీసుకున్నారు, 19లో కట్ట రిపేర్ చేసినట్టు తీసుకున్నారు. ఇప్పుడు షట్టర్స్ మార్చినట్టు 8 కోట్ల చిల్లరకి సర్వేపల్లి నియోజకవర్గంలో చెరువులకి షట్టర్స్ మార్చినట్టు 8 కోట్ల రూపాయలు Sridhar engineering company limited, Sridhar engineering works managing partner A Sridhar, KR Nagar. ఇది పరిస్థితి. ఇది కానీ ఎంక్వైరీ చేస్తే ఆ కాంట్రాక్టరు జైలుకు పోతాడు, ఇంజనీరు సస్పెండ్ అయిపోతాడు. డెఫినెట్గా జరగబోయేది అది.
దీంట్లో కీలకమైన పాయింట్ ఏంటంటే, దీంట్లో కీలకమైన పాయింట్ ఏంటంటే స్టీల్ కొన్నారు 300 టన్నులు ఎంతో, వాటికి జిఎస్టీ పే చేయలే.
ఇంత ఘోరమైన ఎవరు కొన్నది?
ఈ కంపెనీ కొనింది
ఈ కంపెనీ 300 కోట్లుగా, 300 టన్నులు.
300 టన్నులు.
ఈ శ్రీధర్ కంపెనీ షట్టర్స్ మార్చినట్టు అంటే ఐరన్ రాడ్డు అన్నీ ఉంటాయి కదా, దానికి 300 టన్నులు స్టీల్ కొన్నట్టు రాశారంట, కానీ జిఎస్టీ పే చేసినట్టు లేదంట. అంటే స్టీల్ కొనకుండా, గేట్లు మార్చకుండా డబ్బులు తినేసారు అనే దానికి జిఎస్టీ పే చేయలేదంటే, నిజంగా కానీ వాళ్ళు కొనుంటే ఆటోమేటిక్గా జిఎస్టీ డిడక్ట్ అయిపోద్ది. జిఎస్టీ కట్టలే, ఇది ఒక పెద్ద కుంభకోణం.
ప్లస్ సెవెన్ ఆఫ్ అకౌంట్లో తీసినట్టు చూపించాలి, అవి కూడా లేవు.
ఏ తీసినన్ని
రీప్లేస్మెంట్ షట్టర్స్
ఆహా, అంటే అవన్నీ అక్కడ చూపించాలి.
చూపించాలి.
ఇంకొకటి ఏంటంటే 7 of account, 7 of account అని ఉంటుందంట.
seven of
ఏవైతే పాతవి తీసేస్తారో షట్టర్స్ కానీ ఇంకేదైనా అవన్నీ తీసి అక్కడ ఈ ఆఫీస్లో స్టాక్ చేసి ఆక్షన్ చేయాలి.
ఆక్షన్.
ఈ పాత సరుకు ఇనుము, పాత ఇనుము అంతా తీసుకుపోయి అక్కడ 7 ఆఫ్ అకౌంట్లో చూపించాలా, ఆక్షన్ వేయాలి. ఇక్కడ షట్టర్స్ కొన్నట్టుంటే జిఎస్టీలో ఆటోమేటిక్గా కంపెనీ అకౌంట్లో జిఎస్టీ డిడక్ట్ కావాలి. జిఎస్టీ డిడక్ట్ కాలే. 300 టన్నులు షట్టర్స్ కోసం ఇనుము కొన్నట్టు చూపించారు. అక్కడ 7 ఆఫ్ అకౌంట్లో తీసేసిన పాత షట్టర్స్ చూపించలేదు, అది ఆక్షన్ వేయలేదు. ఇటు స్టీల్ కొనలేదు, ఇటు తీసేసిన షట్టర్స్ ఆక్షన్ చేయలేదు. మొత్తం కలిసి భోంచేసేసారు.
వీటన్నిటి మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరగాల. నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు దీన్ని పర్యవేక్షించాలా. ఎవరైతే ఇంత దోపిడీ చేశారో, రైతుల నోళ్లు కొడుతున్నారో వాళ్ళ తాట తీయాల.